హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిశనగపప్పు కోడిగుడ్ల కూర ఉంది. కూర అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు కానీ, తొందరగా మనకి కూర రెడీ అవ్వాలన్నప్పుడు కానీ లంచ్ బాక్సుల్లోకి ఈజీగా తయారైపోయే కర్రీ అండి ఇది. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేనైతే కప్పు శనగపప్పుని తీసుకున్నాను. శనగపప్పు అయితే మీ క్వాలిటీని బట్టి తీసుకోండి. మీకు ఎంత కర్రీ కావాలో దాన్ని బట్టి శనగపప్పుని తీసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో వేసుకుని మూడు విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ పక్కన పెట్టేసుకుని చల్లారనివ్వాలి. అలాగే 2 కోడిగుడ్లను ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కోడిగుడ్లు అయితే మీకు ఎన్ని కావాలో దాన్ని బట్టి ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని ఉడకబెట్టుకున్న కోడిగుడ్లని ఒకసారి ఇట్లా వేయించుకోండి. కోడిగుడ్లు వేయించుకునేటప్పుడు కొద్దిగా ఘాట్లు పెట్టుకోండి. ఇట్లా పెట్టుకోవడం వల్ల గుడ్లు పేలకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక 2 ఇలాచీ వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. కర్రీ అయితే చాలా ఈజీ అండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. దీంట్లోనే మనం ముందే ఉడకబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసేసుకోవాలి. మనము శనగపప్పును ముందుగానే వేయించి పెట్టుకోవడం వలన మన కర్రీ అయితే చాలా తొందరగా అయిపోతుందండి.
ఉడకబెట్టుకోవడం వలన
ఇప్పుడు వచ్చేసి రుచికి సరిపడా కారము, అలానే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడరు, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని కొద్దిగా గరం మసాలా వేసుకుని, మీ దగ్గర ఉంటే మటన్ మసాలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. మటన్ మసాలా లేకపోతే గరం మసాలా వేసుకున్నా సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో చూసుకుని, సరిపోతే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఉడకబెట్టి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసేసుకుని మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ ఫ్లేవర్తో అద్దరిపోతుందండి కర్రీ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనకి చల్లారితే ఇంకొంచెం దగ్గరికి అవుతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసుకోవడమే. వేడివేడి అన్నంలో కర్రీ వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. Thank you for watching.